Janasena అధినేత pawan kalyan వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా దూకుడు పెంచారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో పొత్తును ఖరారు చేశారు. టీడీపీ పొత్తు విషయంలో దూకుడుగా ఉన్న pawan kalyan రాజకీయంగా మరింత దూకుడు పెంచారు. ఉమ్మడి కార్యాచరణకు సంబంధించి కార్యక్రమాలన్నీ వేగవంతం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఉమ్మడి కార్యాచరణ ద్వారా కూటమి బలోపేతం కోసం కృషి చేస్తున్నారు. అలాగే సీట్లు సర్దుబాటు, ఇతర అంశాలపై ఇప్పటికే బాబుతో భేటీ అయి చర్చించారు. ఇక జనసేనకి 3 నుంచి 5 లోక్సభ స్థానాలు దక్కే ఛాన్స్ ఉంది. అందుకోసం బలమైన అభ్యర్థులను బరిలో దించడానికి పవన్ ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే పవన్ కి పట్టున్న ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల నుంచి భారీ చేరికలు ఉండే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సీనియర్ నేత Konathala Ramakrishna పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయనకు నిజాయితీపరుడు అనే పేరు ఉంది. అలాగే సామాజిక బలం పుష్కలంగా ఉంది. అదే ఆయనకు ప్లస్. మరోవైపు ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది లేకపోయినా ప్రత్యర్థితో పోటీ పడి ఖర్చు చేయలేని పరిస్థితి ఉందంటారు. ఇక ప్రతిసారి ఎన్నికలు సమీపించిన సమయంలో ఆయన పేరు బాగా వినపడుతుంది. పార్టీలన్నీ ఆయన వైపు చూస్తాయి. కానీ ఆయనకు టికెట్ దక్కుతుందా లేదా అనేది చివరి వరకు వేచి చూడాల్సిన పరిస్థితి. Konathala Ramakrishna 3 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, ఒకసారి మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న నేత. కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వచ్చిన కొణిదెల కొంతకాలం బాగానే ఉన్నా తర్వాత ఎందుకో విభేదించి బయటికి వచ్చారు. అప్పటి నుంచి ఆయన పొలిటికల్ రేస్లో వెనకబడ్డారు. వైసీపీ నుంచి బయటికి వచ్చిన Konathala Ramakrishna గత 10 ఏళ్ల నుంచి ఎలాంటి పదవులు లేకుండా ఖాళీగా ఉంటున్నారు. త్వరలో ఆయన జనసేన పార్టీలో చేరుతారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. 2019 ఎన్నికల సమయంలో ఆయన టీడీపీలో చేరుతారని ప్రచారం జరిగింది. కానీ కొణిదెల టీడీపీలో చేరలేదు. ఆ తర్వాత ఉత్తరాంధ్ర సమస్యలపై కొద్ది కాలం గలం వినిపించిన కొణిదెల గత కొంతకాలంగా మౌనంగా ఉంటున్నారు. ఆయన్ను పార్టీలో చేర్చుకుంటే స్థానికంగా ప్రాబల్యం ఉన్న సామాజిక వర్గం ఓట్లు గంపగుత్తుగా వచ్చి పడతాయని రాజకీయ విశ్లేషణలు సాగుతున్నాయి. అయితే ఇప్పుడు అదే సామాజిక వర్గానికి చెందిన నేతలు రాజకీయంగా ఎదిగి రావడంతో కొణిదెలను గత ఎన్నికల పార్టీలో లైట్ తీసుకున్నాయి. అయితే తాజాగా ఆయన టీ జనసేన చేరతారన్న వార్తలు గుప్పమంటున్నాయి. 2.5 దశాబ్దాల రాజకీయ జీవితం సాఫీగా సాగినా ఆ తర్వాత మాత్రం కొణిదెల పాలిటిక్స్ పెద్దగా ఫలించలేదు. అయితే ఈసారి జనసేన పార్టీకి పార్లమెంట్ సభ్యుల కొరత కొంత ఉంది. దీంతో కొణిదెలకు అవకాశం ఇవ్వాలని నిర్ణయంతో పార్టీ నాయకత్వం ఉందని చెప్తున్నారు. కొణిదెల మాత్రం ఇప్పటికీ ఏ పార్టీతో సఖ్యతగా లేరు. ఎన్నికల సమీపంలో ఆయన నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయని అంటున్నారు. ఆయన జనసేనలో చేరితే ఆయనకు లాభం ఎంత అనేది పక్కన పెడితే పార్టీకి మాత్రం కొంత హైప్ వస్తుందని ఇది వాస్తవం. టీడీపీతో కూడా పొత్తు ఉండడంతో గెలుపు గ్యారంటీ అని భావిస్తున్నారు. మరి చివరి వరకు తన చేరికపై నిర్ణయాన్ని Konathala Ramakrishna సాగిస్తారా? కొణిదెల విషయంలో పవన్ నిర్ణయం ఏంటి అనేది త్వరలోనే తేలనుంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.